గత ఐదు సంవత్సరాలు ఒకసారి చూస్తే గన్ పాయింట్ తో ఆస్తులు లాగేసుకున్నారు అధ్యక్ష దాని ఉదాహరణే కాకినాడ పోర్ట్ కాకినాడ సెస్ అడ్డోగలుగా గన్ పాయింట్లు పెట్టి ఏకంగా పోర్టులు లాగేసుకున్నారు అధ్యక్ష అందుకే మొన్న కేసు పడితే పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ పోర్టు తిరిగిచ్చే పరిస్థితి మీరు చూస్తే తప్పు చేయకపోతే ఇస్తారా చూడండి ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే ఆస్తులన్నీ కూడా ఇట్లా అన్ని ఆస్తులు విశాఖపట్నంలో సభ్యులు లేరు ఉండాలి వాళ్ళు వినాలి ఇది విశాఖపట్నంలో ఒక రాజ్యసభ మాజీ రాజ్యసభ ఎంపీ గారు ఉన్నప్పుడు హాస్టల్ ఎట్లా కొట్టేశారు అధ్యక్ష అందరు తెలుసా అంటే గన్ పాయింట్ పెట్టి హాస్టల్ కొట్టేశారు అధ్యక్ష అంటే ఒక మాఫియా ఒక కార్టెల్ నడిచే విధంగా గత ప్రభుత్వం వివరించిన అధ్యక్ష ఇంకా భూములు వచ్చేయల కౌన్సిల్ లో మాట్లాడితే ఏకంగా వాళ్ళ భూమిని ట్వంటీ టూ వేలో పెట్టారు కౌన్సిల్ లో మాట్లాడినందుకు వాళ్ళ భూమిని ట్వంటీ టూ పెడతారు అధ్యక్ష సుమారుగా మాధవర్ నివేదిక మేరకు లక్ష ఎకరాలు ఇట్లా దొంగచాటిగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత తక్కువ చెప్తుందో మేలేమో అధ్యక్ష ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉన్న ప్రమాదం ఏంటంటే ఈ రోజు ఇద్దరు మధ్యలో వివాదం ఉందంటే కలెక్టర్ ఒక అబ్జెడికేషన్ ఏ ప్రొసీజర్ ఉంటుంది ఎంఆర్ఓ గారు ఉంటారు కలెక్టర్ గారు ఉంటారు జేసీ గారు ఉంటారు కలెక్టర్ గారు దగ్గరికి వెళ్తాం దెన్ హైకోర్టు హైకోర్టుకే వెళ్ళాల్సి వెళ్ళాల్సి వస్తుంది కానీ అధ్యక్షులు ఏం చేశారంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టి ఇద్దరి మధ్యలో సమస్య ఉంటే ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి అతను చెప్పింది ఫైనల్ కోర్టుకి ఎలాంటి పాత్రలు లేదు రిజిస్ట్రేషన్ లో అంటే ఎంత అన్యాయంగా చూడండి ఇది ఏకపక్షంగా అక్కడ చేశారు అధ్యక్ష గతంలో ఒక జడ్జి గారు ప్రభుత్వం వ్యతిరేకంగా ఒక డెషన్ ఇస్తే రూలింగ్ ఇస్తే అధ్యక్ష వాళ్ళ కుటుంబాలని ట్రోల్ చేశారు అధ్యక్ష అది కూడా జరిగింది అందుకని సీబీఐ ఎంక్వైరీ ఇప్పటికీ జరుగుతుంది ఇంక ఇంతే కాకుండా అధ్యక్ష శాసనసభ సాక్షి నేను గతంలో కూడా చెప్పాను మా నా తల్లిని కూడా అవమానించారు బాబు గారిని అవమానించారు అధ్యక్ష ఇదే ఇదే కౌన్సిల్ ఇప్పుడు లేరు అధ్యక్ష ఉంటే నేను ప్రశ్నించి ఉన్నాను నన్ను కూడా అవమానించారండి నేను మూడో బెంచ్ లో కూర్చుంటే షరీఫ్ గారు మీ మీ స్థానంలో షరీఫ్ గారు కూర్చుంటే ఆయన అవమానించారు అంటే నచ్చని జడ్జ్మెంట్ ఇస్తాయి కానీ మీకు ఇప్పుడు మీరు కూర్చోమంటే నేను కూర్చోాలి నుంచమంటే నేను ఉంచాలి అది మీకున్న అధికారం మీరు చెప్పింది నాకు నచ్చకపోతే మీ పైన దాడి చేస్తే ఎక్కడ పోతా అధ్యక్ష సమాజం ఎక్కడ పోతుంది అది జరిగింది ఎవరు సభ్యులు ఇక్కడ చాలా మంది సభ్యులు ఆ రోజు ఉన్నారు దాడి జరిగింది సంధ్యరాణి గారు ఇక్కడనే ఉన్నారు మీరు అందరం కల్లారో చూసారు అధ్యక్ష ఎవిడెన్స్ ఎవిడెన్స్ అంటున్నారు నా దగ్గర ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది ఫోన్లో ఉంది అధ్యక్ష నా దగ్గర ఎవిడెన్స్ ఉంది దాడి చేశారు అధ్యక్ష ఎన్ని మనం మర్చిపోయామా అధ్యక్ష ఇంతే కాకుండా అధ్యక్ష మనం ఒకసారి చూస్తే ఏకంగా దేవాలయం లాగా భావించే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా పార్టీ ఆఫీస్ అధ్యక్ష మేము దేవాలయంగా భావిస్తాం ఎందుకంటే అక్కడ మా అన్నగారి విగ్రహం ఉంటుంది లోపలికి వెళ్ళినప్పుడు పెద్ద విగ్రహం ఉంటుంది మా అన్నగారు దండం పెట్టి మేము లోపలికి వెళ్తాం మాకు దేవాలయం అధ్యక్ష దేవాలయం పైన దాడి చేశారు అధ్యక్ష గన్నవరం ఆఫీస్ పైన దాడి చేశారు మర్చిపోయారు గౌరవ సభ్యుడు గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కారును కూడా ఆనాడు తగులు పరిస్థితికి వచ్చారు అధ్యక్ష తగలు పెట్టారు అధ్యక్ష ఇంకా లిక్కర్ గురించి ఎటువంటి అన్ని వివరాలు బయటకు వస్తే ఎంక్వైరీ జరుగుతుంది గౌరవ ఎల్ఓపి గారు కూడా న్యాయబద్ధంగా చేయండి యాక్షన్ తీసుకోండి రెడీ అన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ తప్పనిసరిగా యాక్షన్ త్వరలో ఉంటుందని నేను భావిస్తున్నా గౌరవ హోం మంత్రి గారు కూడా ఇక్కడ వివరాలు బయటకు రావాలి అంటే ఎట్లా వాళ్ళు ప్రలోభం పెట్టారు ఎలా వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు ఎలా కల్తీ లిక్కర్ సప్లై చేసి లక్షలాది మంది చంపేశారు అధ్యక్ష అధ్యక్ష లివర్ సిరోసిస్ అనేది ఎక్కువ మద్యం సేవించినా కల్తీ మద్యం సేవించినా వచ్చే ఇష్యూ అధ్యక్ష అండ్ లివర్ సిరసిస్ వల్ల గత ఐదు సంవత్సరాలు ఎక్కువ మంది చనిపోయారు అధ్యక్ష చాలా చిన్న వయసు చనిపోయారు అధ్యక్ష ఆ వివరాలన్నీ బయట పెట్టు పెడతాం అధ్యక్ష నేను ఎవరు వదిలిపెట్టాను అధ్యక్ష ఇంకో పక్కన బడుగు బలహీన వర్గాలపై దాడులు జరిగినాయి మీరు చూస్తే అధ్యక్ష అనంతబాబు గారు ఈరోజు రాలే నేను ప్రశ్నించాలనుకున్నాను అధ్యక్ష వాళ్ళ డ్రైవర్ ని గంజాయి మొత్తుల్లో చితగబాది కొట్టి చంపేసి దళిత డ్రైవర్ ని డోర్ డెలివరీ చేస్తారు అధ్యక్ష సభ ఇంతే కాదు అధ్యక్ష ఇంకా డాక్టర్ సుధాకర్ గారు నర్సీపట్నంలో ఏకంగా పీపీఏ కిట్లు అడిగినందుకు అతన్ని పిచ్చోడి చేశారు మాస్క్ అడిగారు పిచ్చోడి చేశారు అధ్యక్ష అధ్యక్ష ఇంకో పక్కన అమర్నాథ్ గౌడ్ అధ్యక్ష ఊర్లో వాళ్ళ అక్కని అక్కడున్న కుర్రోలు వేధిస్తున్నారని పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేసినందుకు అధ్యక్ష అతను నోట్బుక్ లో ఉన్న కాగితాలు చింపి అతని నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు అధ్యక్ష అమర్నాథ్ గౌడ్ని అన్ని మర్చిపోయారా సభ్యులు దాడి గురించి ఈరోజు మాడుతున్నారు నేను నుంచి మాడితేనే దాడి అంటున్నారు ఇంకేం చెప్పాలి అధ్యక్ష ఇష్యూకి వెళ్తుంటే దాడి అంటున్నారు అధ్యక్ష అంటే చూడండి ఇట్లా అమర్నాథ్ గౌడ్ని చెప్పేశారు ఇంకో పక్కన వరప్రసాద్ అనే వ్యక్తి అతను ఏకంగా ఇసుక గురించి మాట్లాడినందుకు పోలీస్ స్టేషన్ లో గుండు కొట్టారు ఇంకా పుంగనూరులో వచ్చేసి ఏకంగా ఓం ప్రతాపన్న కుర్రోడు కల్తీ మద్యం గురించి మాట్లాడినందుకు రాత్రి రాత్రి చంపేశారు ఇంకా పక్కన సొంత బాబాయ్ ఎలా చంపేశారో మీ అందరూ తెలిసిన విషయం అధ్యక్ష దాని జోలికి వెళ్ళట్లేదు ఇంకా నంద్యాల అధ్యక్ష అబ్దుల్ సలాం ఏం తప్పు చేయాల అక్కడ వైకాపా నాయకులు అతను దొంగ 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 అని చెప్పి చెప్పి వేధించి వేధించి ఇంకా సమాజంలో నేను తల్లెత్తుకొని తిరగలేను నేను నా కుటుంబ సభ్యులందరూ కలిసి గట్టుగా విషం తాగి చనిపోతున్నాము అని చెప్పి చనిపోయాడు అధ్యక్ష చనిపోయిన ఐదారు రోజుల తర్వాత వీడియో బయటకు వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం అనేది మహాపాపం అలాంటిది అబ్దుల్ సలాం చేసుకున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటాడు ఎన్ని వేదుపులు అయి అనేది దయచేసి గౌరవ సభ్యులు అందరూ ఆలోచించు ఆలోచించాలి అధ్యక్ష అధ్యక్ష ఎన్నిటి వల్ల ఆంధ్ర రాష్ట్ర పరువు పోయింది అధ్యక్ష ఎవరు రాలా అసలు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే ప్రజలు భయపడే పరిస్థితి అధ్యక్ష చాలా మంది ఎన్ఆర్ఏల పైన లుక్అవుట్ నోటీసులు పెట్టారు అధ్యక్ష ఎన్ఆర్ఐలు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఎప్పుడు వీళ్ళు జైలు తీసుకెళ్తారు మళ్ళీ వేదిస్తారు ఏకంగా రఘురాం కృష్ణరాజు గారిని ఎట్లా కొట్టారు కూడా ప్రజలందరూ చూ చూసే పరిస్థితి అధ్యక్ష